Hi friends, నేను డివిఆర్, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వం అందించే యాసంగి సీజన్కు చెందిన రైతు బంధుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కు చెందిన Rythu Bandhu డబ్బులను విడుదల చేయడం ప్రారంభించింది. నిన్నటి రోజున అంటే జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు చాలామందికి ఈ రైతు బంధుకు సంబంధించిన డబ్బులు రావడం జరిగింది. నిన్నటి రోజున నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు డబ్బులు వస్తాయో అని రైతులు ఎదురు చూడడం అయితే జరిగింది. కానీ మూడు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకే నిన్నటి రోజున డబ్బులు రావడం జరిగింది. ప్రభుత్వం ఈ నెల చివరి నాటికి, అంటే రేపటితో ఈ నెల అనేది ముగుస్తుంది, ఈ నెల చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ఎకరాల వరకు భూ విస్తీర్ణం ఉన్నటువంటి రైతులకు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను పూర్తి చేయాలి అనేటువంటి నిర్ణయంతో ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి రైతులకు జనవరి ముప్పై ఒకటవ తారీఖు లోపున Rythu Bandhu డబ్బులను విడుదల చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక మిగిలినటువంటి రైతులకు ఫిబ్రవరి నెలలో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఈరోజు కూడా రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు పదిన్నర తర్వాత రైతుల ఖాతాల్లో పడడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మీ ఖాతాల్లో ఈ రైతు బంధుకు సంబంధించిన డబ్బులు పడినట్లయితే కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకు పడ్డాయి అనేది తెలియజేయండి. చాలామంది రైతులు ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని ఎదురు చూస్తున్నారు. వాళ్లకు ఇన్ఫర్మేషన్ అనేది అందడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఈ రోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను ప్రభుత్వం వారి వారి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఈ రోజున్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.